శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. 2019 ఫిబ్రవరి మాసం Tula Rasi వారికి అన్ని విధాలా సహకరిస్తున్నది అని చెప్పుకోవాలి. Tula Rasi వారు కనుక ఈ మాసం చాలా జాగ్రత్తగా అడుగులు ముందుకు వేసుకోగలిగినట్లయితే అన్ని విధాలా ఇది శ్రేయోదాయకమైనటువంటి కాలం అని చెప్పని మనం చెప్పక తప్పనటువంటి స్థితి. మీ కార్యాచరణలన్నీ కూడా పకడ్బందీగా సాగించుకోగలుగుతారు. ఎక్కడ ఇంట్లో కొంత వ్యవధి కూడా గడపకుండా అయినంత వరకు ఎక్కువగా కెరీర్ మీద దృష్టిని పెట్టి ముందుకు వెళ్ళిపోతారు. కెరియర్ కూడా మీకు రెడ్ కార్పెట్ లాగా స్వాగతం పలకడానికి కానీ అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయని చెప్పుకోవాలి. భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి వివాదాలు మాత్రం కొంచెం స్పర్ధలు పెరగడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. సహోదర సహోదరి వర్గంతో కూడా వివాదాలు పెరగడానికి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అంటే ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యుల్లో మాత్రం తగాదాలు రావడానికి అవకాశాలు కనబడుతున్నాయి. కానీ కుటుంబేతరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో మీ కెరియర్కి సంబంధించిన అంశాలు, కెరియర్కి సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందించేటువంటి వారితో ఉండేటువంటివి, కొలీగ్స్తో ఉండేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మాత్రం చాలా హాయిగా సాగిపోతున్నాయని చెప్పుకోవాలి. మీ వృత్తి ఉద్యోగాల పరంగా ఒక సమున్నతమైనటువంటి స్థానాన్ని మీరు అధిరోహణ చేయడానికి కానీ చేసిన ప్రయత్నాలు ఇది చాలా మంచి కాలం. నిరుద్యోగులైనటువంటి వారు ఉద్యోగాన్ని పొందాలన్నా, ఇప్పుడు చేస్తున్నటువంటి ఉద్యోగం కన్నా బెటర్ జాబ్స్లోకి మీరు వెళ్ళాలనుకున్నా, విదేశీయాన ప్రయత్నాలు సాగించుకోవాలనుకున్నా ఈ మాసం ఉన్నటువంటి గ్రహస్థితి మీకు చాలా దివ్యంగా చక్కగా సహకరిస్తున్నది అని చెప్పుకోవాలి. ఇంచుమించు అన్ని రంగాల్లో ఉండేటువంటి వారికి కూడా ఈ మాసం ఉన్నటువంటి గ్రహస్థితి చాలా చక్కగా ఉంది. ముఖ్యంగా కళా సాహిత్య రంగాల్లో ఉండేటువంటి వారికి, అలానే పౌరోహిత్యాది రంగాల్లో ఉండేటువంటి వారికి మీరు ఏవైనా సరే పుస్తకాలు రాయదలుచుకున్నట్లయితే అటువంటి రచనా వ్యాసంగాలను చక్కగా సాగించుకునటానికి విద్యార్థిని విద్యార్థులకు వీళ్ళందరికీ కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది, దివ్యంగా ఉన్నదని చెప్పుకోవాలి. అయితే మీ మాట కఠినంగా ఉండటానికి, మీరు ఎదుటివారికి చెప్పదలుచుకుంది ఎదుటివారు నొచ్చుకునే విధంగా చెప్పడానికి అవకాశాలు లేకపోలేదు. రూపాయిని సంపాదించాలి అనేటువంటి ఉత్సాహంలో కొన్ని నైతిక విలువలను మీరు తగ్గించుకోవడానికి కానీ ప్రయత్నాలు సాగిస్తారు. ఇవి మాత్రం ప్రోత్సహించదగినటువంటి అంశాలు కావు గనక తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఏమైనప్పటికీ కూడా నామినేటెడ్ పదవులు మీరు పొందాలనుకున్నా, రాజకీయ రంగాల్లో మీరు ముందుకు వెళ్ళాలనుకున్నా ఇది చాలా అద్భుతమైనటువంటి కాలం. మీకు రావాలి, మీకు కావాలి అనుకునేటువంటి వాటిని దేనైనప్పటికీ కూడా కొట్లాడైనా సరే సాధించుకోవడానికి కావాల్సినటువంటి ప్రతిభ, పాటవాలను, ధైర్యాన్ని, సాహసాన్ని మీరు సంపూర్ణంగా ఈ మాసం మీరు కలిగి ఉంటారు. ఏమైనప్పటికీ నేను అడుగు ముందుకు వేసి తీరతానింతే, ఎలాంటి పరిణామాలు వచ్చినప్పటికీ దాన్ని నేను ఎదుర్కొంటాననేటువంటి ఒక మొక్కవని ధైర్యాన్ని మాత్రం మీరు కనబరుస్తారు. స్వగృహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి, వాహనాన్ని కొనుగోలు చేసుకోవడానికి, స్థలాలు కొనుగోలు చేసుకోవడానికి, లేదా పాతమైనటువంటి వాటిని అమ్మి కొత్తమైనటువంటి వాటిని సమకూర్చుకోవటానికి మీరు ఆశిస్తున్నటువంటి లోన్లు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా చాలా చక్కగా సకాలంలో కలిసి వస్తాయని చెప్పుకోవాలి.
అన్నీ బాగున్నాయి, నా సొంత వర్గం ఇంకాస్త బలంగా ఉంటే అసలు ఎంత గొప్ప స్థితిలో ఉండేవాడినో అనేటువంటి ఈ కారణాల చేత ఇంట్లో ఉండేటువంటి వారు తక్కువ చేసి చూపించి మీరు అనవసరమైన లేనిపోని తలకాయ నొప్పులు తెచ్చుకోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి కనుక ఇటువంటి వాటికి మాత్రం దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయడం Tula Rasi వారికి చెప్పదగినటువంటి సూచన. ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థుల కాలం అనుకూలంగా ఉంది. అలానే ఆరోగ్యపరమైన అంశాల్లో కూడా చాలా వరకు కూడా ఊరటను పొందగలుగుతారు. ఇంతకాలం కూడా మిమ్మల్ని ఏడిపిస్తున్నటువంటి అనారోగ్యాలు ఏవైతున్నాయో వీటన్నిటిలోంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అదేంటండి ఇంత బాగుందని చెప్తున్నారు కానీ మాకు ఎక్కడైనా సరే కష్టాలు వస్తున్నాయి అని అనుకునేటువంటి వారు ఎవరన్నా ఉన్నట్లయితే Tula Rasi లో, అయ్యా మీ వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటే ఉందేమో కానీ గోచారంలో ఎక్కడా కూడా ఇబ్బంది పడేటువంటి స్థితిగతులు మాత్రం Tula Rasi వారికి ఈ మాసము లేవు. చాలా చక్కగా ఉంది. భాగ్యలక్ష్మి తలుపు తడుతోంది. దాన్ని అందిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. జాగ్రత్తల్లో ఒక్కటే, బద్ధకానికి స్వస్తి చెప్పాలి. మీరు బద్ధకానికి స్వస్తి చెప్పి ప్రతి నిమిషాన్ని కూడా కెరియర్ మీద దృష్టి పెట్టి పరిగెట్టిన వారు పరిగెట్టినట్టుగా పరిగెడుతున్నట్లయితే మాత్రం మంచి ఫలితాన్ని సొంతం చేసుకోగలుగుతారు. దీనికి వ్యతిరేకంగా సానుకూలమైనటువంటి ఫలితాలు కాకుండా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తున్నాయనేటువంటి ఆలోచనలు మీకు ఏమైనా కలిగినట్లయితే కనుక ఒక్కసారి వ్యక్తిగత జాతకంలో మీకు ఏమైనా దోషం ఉందేమో చూసుకోవాలి, అంతే తప్ప లేకపోతే గోచారం చాలా అద్భుతంగా ఉంది, రాశిరీత్యా చాలా బాగుంది Tula Rasi వారికి ఈ మాసం అని చెప్పుకోవాలి. మరింత సానుకూలమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకోవడానికి Tula Rasi వారు ఈ మాసం అంతా ప్రతిరోజు కూడా దుర్గా సహస్రనామ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేస్తూ రావడం చెప్పదగినటువంటి సూచన. వచ్చే మాసం మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.